నెహమ్య గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఈ నెల ఇరవై నాలుగవ దినమందు ఇస్రాయలీలు ఉపవాసం గోని పట్టలు కట్టుకుని తలమీద పోసుకుని కూడి వచ్చిరి ఇస్రాయలీలు అన్ని జనులందరిలో నుండి ప్రత్యేకింపబడినవారే నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకునివి మరియు వారు ఒక జాము సేపు తామున్న చోటునే నిలువబడి తమ దేవుడైన ఎహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచు వచ్చిరి ఒక జామసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన ఎహోవాకు నమస్కారము చేయుచు వచ్చిరి లేవీలలో యేషువా బాణి కద్మీయులు శబన్య బున్ని శరేబ్య బాణి కెనాని అనువారు మెట్ల మీద నిలువబడి ఎలుగెత్తి తమ దేవుడైన ఎహోవాకు మొరపెట్టిరి అప్పుడు లేవీయులైన యేషువా కద్మీయులు హషబ్నయ శేరేభ్య హోదియ శబన్య పెతహయ అనువారు వారు నిరంతరము మీకు దేవుడై ఉన్న యహోవాను స్థుతించుడని చెప్పి ఎలాగో స్తోత్రము చేసిరి సకలాశీర్వాచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామను స్థుతింపబడను కాక నీవే అద్వితీయుడువైన ఎహోవా నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటిని సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడు వాడము ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది దేవా ఎహోవా అబ్రాహ్మను ఏర్పరచుకుని కల్దీయులు ఊరు అను స్థలము నుండి యువతలకు అతని రప్పించి అతనికి అబ్రహాము పేరు పెట్టిన వాడవు నీవే అతడు నమ్మకమైన మనస్సు గలవాడిని ఎరిగి కనానీయులు హిత్లు అమూరీలు పెరిజీలు ఎగోసీలు గిర్షాహీలు అనువారి దేశమును అతని సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన నీవే నీవు నీతి మంత్రులు నీ మాట చొప్పున జరిగించితివి ఐగుప్తులో మా పితరులు పొందిన శ్రమను నీవు చూచితివి ఎర్ర ఎరసముద్రమునత్తున వారి మొరను నీవు వింటివి ఫరోయు అతని దాసులందరూ అతని దేశపు జనులందరూ వారి ఎడల బహు గర్వముగా ప్రవర్తించారని నీకు తెలియగా నీవు వారి ఎదుట సూచిక క్రియలను మహత్ కార్యములను చూపించితివి అలాగును చేయటం వలన నీవు ఈ దినమందున్నట్లుగా ప్రసిద్ధి నొందితివి మరియు నీ జనుల ఎదుట నీవు సముద్రమును విభాగించినందున వారు సముద్రము మధ్యను పొడి నీళ్లను నడిచివి ఒకడు నీట రాయి వేసినట్లు వారిని తరిమిన వారిని అగాధ జలో నువ్వు పడవేస్తేవి ఇదిగాక పగటి కాలమందు మేఘ ఉండిన వాడవును రాత్రి కాలమందు వారు వెళ్ళవలసిన మార్గమున వెలిగిచ్చుటై అగ్ని స్తంభములో ఉండిన వాడవును అయ్యుండి వారిని తోడుకుని పోతివి సేనాయ పర్వతం మీదకి దిగి వచ్చి నుండి వారితో మాట్లాడి వారికి నీతియుక్తమైన విధులను సత్యమైన ఆజ్ఞలను మేలుకరములైన కట్టడలను ధర్మములను నీవు దయచేసి వారికి నీ పరిశుద్ధమైన విశ్రాంతి దినమును ఆచరింప ఆజ్ఞనిచ్చి నీ దాసురైన మోషే ద్వారా ఆజ్ఞలను కట్టడలను ధర్మశాస్త్రమును వారికి నియమించితివి వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారమును వారికి దాహము తీర్చుటకు బండలు నుండి ఉదకమును తెప్పించితివి వారికి ప్రమాణము చేసిన దేశమును స్వాధీనపరచుకొనవల్నని వారికి ఆజ్ఞాపించితివి అయితే వారును మా పితరులను గర్వించి లోపడ నొల్లక నీ ఆజ్ఞలకు చెవియొగ్గకపోయి వారి విధేయులగుటకు మనస్సు లేనివారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనస్సులను కఠినపరచుకుని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకుని మీద తిరుగుబాటు చేసిరి అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడును దయావాశ్చర్యతను గలవాడవును దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడువు అయ్యుండి వారిని విసర్జింపలేదు వారు ఒక పోతదోడను చేసుకుని ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన దేవుడు ఇదే అని చెప్పి నీకు బహువిసుగు పుట్టించినను వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు మార్గము గుండా వారిని తోడుకుని పోవటకు పగలు మేఘ స్తంభమును దారిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్ని స్తంభమును వారిపై నుండి వెళ్ళిపోక నిలిచాను వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేస్తేవి నీవిచ్చిన మన్నాను ఈయక మానలేదు వారి దాహమునకు ఉదకమిచ్చితివి నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా నలవది సంవత్సరములు వారిని పోషించితివి వారి వస్త్రములు పాతకిలిపోలేదు వారి కాళ్లకు వాపు రాలేదు ఇది కాక రాజ్యములను జనములను వారికి అప్పగించి వారికి సరిహద్దులు ఏర్పరిచితివి గనుక వారు సిహోను అను యోను రాజు యొక్క దేశమును భాషణనుకు రాజైన ఓగు యొక్క దేశమును స్వతంత్రించుకుని వారి సంతతిని ఆకాశపు నక్షత్ర ములంతా విస్తారముగా చేసి ప్రవేశించి స్వతంత్రించుకున్నట్లు వారి పితరులకు నీవు వాగ్దానము చేసిన దేశంలోనికి వారిని రప్పింపగా ఆ సంతతి వారు ప్రవేశించి ఆ దేశమును స్వతంత్రించుకునివి నీవు కణానీయులను ఆ దేశవాసులను జయించి తమకు మనస్సు వచ్చినట్లు చేయుటకు వారి రాజులను ఆ దేశ జనులను వారి చేతికి అప్పగించిదివి అప్పుడు వారు ప్రాకారములు గల పట్టణములను ఫలవంతమైన భూమిని స్వాధీనపరచుకుని సకలమైన పదార్థములతో నిండి ఉన్న ఇండ్లను త్రవ్విన బావులను ద్రాక్ష తోటలను ఒలివ తోటలను బహు విస్తారముగా ఫలించు చెట్లను వసపరుచుకుని అలాగున వారు తిని తృప్తి పొంది మదించి ఈ మహోపకారమును బట్టి బహుగా సంతోషించిరి అయిననో వారు అవిధేయులై నీ మీద తిరుగుబాటు చేసి నీ ధర్మశాస్త్రమును లక్ష్యపెట్టక త్రోసు వేసి నీ తట్టు తిరుగువలని తమకు ప్రకటన చేసిన నీ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుగు పుట్టించిరి అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించువి ఆ శత్రువులు వారిని బాధింపగా శ్రమకాల మందు వారు నీకు మొనపెట్టినప్పుడు ఆకాశమందులు నీవు ఆలకించి వారి శత్రువుల చేతిలో నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంపత్తిని బట్టి వారికి రక్షకులను దయచేస్తేవి వారు నెమ్మది పొందిన తరువాత నేదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించుతీవి వీరు వారి మీద అధికారం చేసిరి వారు తిరిగి వచ్చి నీకు మొనపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించుతివి నీ ఆజ్ఞలను విధులను ఒకడు ఆచరించినదా వాటి వలన వాడు బ్రతుకును కదా వారు మరలా ఈ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచున్నట్లు నీవు వారి మీద సాక్ష్యము పలికినను వారు గర్వించి నీ ఆజ్ఞలకు లోబడక నీ విధుల విషయంలో పాపులే నిన్ను తిరస్కరించి తమ మనస్సును కఠినపరుచుకుని నీ మాట వినకపోయేది నీవు అనేక సంవత్సరములు వారిని ఓర్చి నీ ప్రవక్తల ద్వారా నీ ఆత్మ చేత వారి మీద సాక్ష్యము పలికితివి కానీ వారు వినకపోయేది కాగా నీవు ఆయా దేశములలోనున్న జనుల చేతికి వారిని అప్పగించితివి అయితే నీవు మహోపకారి వైయుండి వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి నిజముగా నీవు కృపా కనిక్రమలు కలిగి దేవుడు వైయున్నావు చేసిన నిబంధనలను నిలుపుచు మహా పరాక్రమశాలివియు భయంకరుడు నాకు మా దేవ ఆ రాజుల దనుములు మొదలుకుని ఈ దనుముల వరకును మా మీదికి మా రాజుల మీదికి ప్రధానుల మీదకి మా పితరుల మీదకి నీ చెల్లెలందరి మీదకిని వచ్చిన శ్రమ అంతయు నీ దృష్టికి అల్పముగా ఉండకుండాను గాక మా మీదికి వచ్చిన శ్రమలన్నిటిని చూడగా నీవు న్యాయస్థుడివే నీవు సత్యముగానే ప్రవర్తించితివి కానీ మేము దుర్మార్గులమైతివి మా రాజులు కానీ మా ప్రధానులు కానీ మా యాజకులు కానీ మా పితరులు కానీ నీ ధర్మశాస్త్రములను అనుసరించి నడవలేదు నీవు వారి మీద పలికిన సాక్ష్యములనైనను నీ ఆజ్ఞలనైనాను వారు వినకపోయేది వారు తమ రాజ్య పరిపాలన కాలముందు నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారములను తలంచక నీవు వారికిచ్చిన విస్తారమగు ఫలవంతమైన భూమిని అనుభవించి ఉండి నిన్ను సేవింపకపోయేరి తమ చెడు నడతలు విడిచి మారు మనసు పొందరైరి చిత్తగించుము నేడు మేము దాస్యంలో ఉన్నాము దాని ఫలమును దాని సమృద్ధిని అనుభవించినట్లు నీవు మా పితరులకు దయచేసిన భూమి మేము దాసులమై ఉన్నాము మా పాపములను బట్టి నీవు మా మీద నియమించిన రాజులకు అది అతి విస్తారముగా ఫలమిచ్చుచున్నది వారు తమకిష్టం వచ్చినట్లు మా శరీరముల మీదను మా పశువుల మీదను అధికారము చూపుచున్నారు కనుక మాకు చాలా శ్రమలు కలుగుచున్నవి